టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిన సమయంలో తాను లేనని, ఆ సమయంలో పొలం పనులు చేసుకుంటున్నానని మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అన్నారు.
2021వ సంవత్సరంలో మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద జరిగినటువంటి దాడికి సంబంధించి దానిలో నా పాత్ర కూడా ఉంది అని చెప్పి గుంటూరు సిఐడి వాళ్ళు సుమారు 4-5 రోజుల క్రితం నాకు నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులో నన్ను 127వ ముద్దాయిగా చేరుస్తూ విచారణకి ఈ రోజున అంటే మే 31వ తారీఖున హాజరు కమ్మని చెప్పిన దాని మీద ఈ రోజున నేను నా న్యాయవాదులతో కలిసి ఈ రోజున గుంటూరు సిఐడి ఆఫీసు రావడం జరిగింది. సుమారు గంటన్నర 2 గంటలు వాళ్ళు నన్ను విచారించడం జరిగింది. జరిగినటువంటి వాస్తవాలన్నీ కూడా నేను సిఐడి వారి నోటీసు తీసుకుని వెళ్ళాను. ఆ రోజున నేను లేను, అసలు నాకు తెలియదు ఈ విషయం గురించి కూడా. ఎప్పట్లాగనే నేను ఆ రోజున కూడా ఆ దాడి జరిగినటువంటి రోజున నేను వ్యవసాయం చేసుకుంటా ఉన్నాను, నా పొలంలో ఉన్నాను, కావాలంటే మీరు చెక్ చేసుకోండి అని చెప్పాను నేను వాళ్ళకి. వాళ్ళు అడిగిన మిగతా ప్రశ్నలన్నిటికీ కూడా నేను పూర్తిగా నాకు తెలిసినంత వరకు నేను సమాధానం చెప్పడం జరిగింది. అసలు నాకు నోటీస్ ఇవ్వటం అని అంటేనే ఎంత దారుణమో ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా అందరినీ కూడా. ఎందుకంటే 2021లో జరిగినటువంటి సంఘటనకి సంబంధించి ఆ రోజున్న ఉన్నటువంటి పోలీసు అధికారులు దర్యాప్తు చేసి ఆ దర్యాప్తులో వాళ్ళు ఆ దర్యాప్తుకు సంబంధించిన విధంగా కొంతమంది నేరస్తుల్ని వాళ్ళు చేర్చుకోవడం జరిగింది ఆ దర్యాప్తులో భాగంగా. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరికొంతమందిని ఆ దాడికి సంబంధించి అదే దర్యాప్తులో యాడ్ చేయడం జరిగింది. ఇంత జరిగినా కూడా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం గడిచిన తర్వాత కూడా ఇంత అయినా కూడా మళ్ళీ లాస్ట్లో నన్ను చేర్చడం అని అంటే ఇది వాస్తవానికి నేను అనుకుంటుంది వాళ్ళకి తెలుసు, తెలుగుదేశం వాళ్ళకు కూడా ఆ దాడిలో నేను లేను, నా పాత్ర ఉండదు అని చెప్పి తెలిసినా కూడా మరి నేను గతంలో అక్కడ నారా లోకేష్ గారి మీద గెలుచున్నాను. మరి 2014 నుంచి 2019 వరకు అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ నేను ఎదుర్కోవడం కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాజకీయ కక్షనే నేపథ్యంగా చేసుకొని ఛార్జ్ షీట్ వేసేటటువంటి చివరి తరుణంలో నా మీద ఈ కేసులో నన్ను ముద్దాయిగా చేర్చారని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఏమో కానీ నా విషయంలో ఎటువంటి ఆధారాలు లేవండి. ఎందుకంటే వాళ్ళు చూపించినటువంటి సీసీటీవీ ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ సీసీటీవీ ఫుటేజెస్లో నేను లేను. పైగా నాకు తెలిసి ఏ కో ఎక్యూజ్డ్ కూడా, అంటే నన్ను ఎక్యూజ్డ్గా చేర్చారు కాబట్టి ఏ కో ఎక్యూజ్డ్ కూడా తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో నా పేరు చెప్పి ఉంటారని చెప్పి నేను భావించట్లా. ఎందుకంటే నేను లేను కాబట్టి. ఎక్కడన్నా జరిగినటువంటి సంఘటనలో వెనక కానివ్వండి ముందు కానివ్వండి ఎవరన్నా ఉంటే వాళ్ళ పేర్లు వస్తాయి, చెప్తారు వాళ్ళు. సీసీటీవీ ఫుటేజెస్లో లేవు, గత ప్రభుత్వ విచారణ సమయంలో నా పేరు లేదు, ఈ ప్రభుత్వ విచారణ సమయంలో నా పేరు లేదు. ఇంత ఉన్నా కూడా ఛార్జ్ షీటు రేపో ఎల్లుండో అంటే కొద్ది కొద్ది రోజుల్లో వేస్తారు అనంగా మరి నా పేరు చేర్చడం అని అంటే అది చాలా రాజకీయ కక్ష, రాజకీయ కుట్రగా నేను భావిస్తాను. Thank you. అన్ని వాళ్ళు అడిగిన క్వశ్చన్లన్నీ బయటకి ఏం చెప్పేటువంటి పరిస్థితి ఉండదని నేను అనుకుంటున్నానండి.
పాత్ర మెయిన్
ఏం అడిగినా వాళ్ళు అడిగిన అన్నిటికీ నేను చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగిన అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తాను.
అంటే కొన్ని ఆధారాలతోనే విచారణ
దొరకడం అనేది కాదు, అసలు ఏది ఉండదు. ఎవరు అడిగినా కూడా చెప్తారు. తప్పుడు విధానాలు కానీ తప్పుడు పనులు కానీ మేము చేసేవాళ్ళం కానే కాదు.
హలో,
ఎక్కడ ఎటువంటి లోపాలు తప్పులు లేవు కాబట్టి ఏదో ఒక కేసులో ఇరికించాలి అని చెప్పేసి లాస్ట్కి ఛార్జ్ షీట్ వేసేటటువంటి సమయంలో నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నా సిఐడి అధికారుల మీద కూడా బహుశా పై స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ స్థాయి నుంచి ఆదేశాలు వచ్చిన దాని మీద నా మీద మరి కేసును బనాయించడం జరిగిందని చెప్పి నేను భావిస్తూ, ఏదేమైనా కూడా గౌరవ న్యాయస్థానాన్ని ఇప్పటికే నేను యాంటిసిపేటరీ బెయిల్కి నేను ఆశ్రయించి ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నేను ముద్దాయిగా బయటకు వస్తాను.
ఛానల్తోనే బిజీగా ఉందమ్మా. నేను వస్తుందా మామూలుగా చెప్పు చెప్పు,
సత్యం, న్యాయం, ధర్మం గెలుస్తాయి అని చెప్పి నేను భావిస్తాను.
నేను పెడతా. ఏదన్నా.
చెప్తాను.
సార్.